ఆవు దూడ పుట్టంగానే తల్లి పొదుగు దగ్గరికి పాలు తాగడానికి వెళుతుందండి. అలాగే మనం జన్మ సంస్కారమే మనల్ని తీసుకెళ్తుంది, దాంట్లో శిక్షణ లేని అవసరం లేదు. గత జన్మ సంస్కారం ఎలాగంటే జడభరతుడు జింక జన్మ తీసుకున్నాడు. జింకని అంటే ఎంఎం వాతి స్మరణ్ దేహం శ్లోక ప్రమాణంగా గీతలో ఆ శ్లోక ప్రమాణంగా జడభరతుడు జింక జన్మ తీసుకొని కూడా ఏ జింకల్లో తోటి జింకల్లో కలవకుండా రహస్యంగా కొండ గుహలో కూర్చొని మెడిటేషన్ చేసుకునేవాడు, ధ్యానం చేసుకునేవాడు. అలా అలా మళ్ళీ తర్వాత అయ్యో ఎంత పొరపాటు చేసినాను, చక్రవర్తిని అయి ఉండి సమస్త రాజ్యాన్ని వదిలిపెట్టిపోచ్చి మళ్ళీ నేను ఈ జింకని స్మరిస్తూ జింక జన్మ తెచ్చుకుంటుని, అయ్యో తప్పు తెలుసుకొని మళ్ళీ జింక శరీరంలో ఉండి ధ్యానం చేస్తూ చేస్తూ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మానవ జన్మ తర్వాత ముక్తి పొందాడు. ఇట్లా అందుకనే ఈ గత జన్మ సంస్కారం వస్తుందని దీనికి నిదర్శనం అనమాట. ఇలా గత జన్మ సంస్కారం చేత నేను చిన్నప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చదివితే చాలా ఆకట్టుకున్నాను. వారు పోస్టర్లో పద్మాసనంలో చక్కగా చిరుముద్రధారి అయి ఉంటారు కదా, అదే కాపీ కొట్టి ఆ ఫోటో పెట్టుకొని ధ్యానం చేస్తుండేవాడిని. నేను ఇంటి దగ్గర పడుకోనే పోయేవాడిని. గుట్ట మీద వెంకటేశ్వర స్వామి శివాలయం గుహలో అక్కడ కూర్చొని ధ్యానం చేసుకునేవాడిని. చదువుకెళ్ళి కాలకృత్యాలు తీర్చుకోవడం, కొన్ని ఆసనాలు ఇవి వేసుకోవడం, అక్కడ అందులో చెప్పిన గా కొంచెం ధ్యానం చేసుకోవడం చేసేవాడిని. తర్వాత ఇంకా కొంచెము నేను కొద్దిగా నాకు తెలివి వచ్చిన తర్వాత కొంచెము ఇంకొక పెద్ద పుస్తకాన్ని దాన్ని కూడా నేను ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి పుస్తకంలో అందులో యోగము, వేదాంతము, యోగా, ధ్యానము, కాలజ్ఞానము అన్నిటి గురించి ఉంటుందన్నమాట. అంటే ఆ జవంగల నాగభూషణ్ దాస్ గారు గుంటూరు వారు రాసింది శుద్ధ వేదాంతి, మంచి యోగి ఆయన రాసిన ఎంత బాగా చెప్పారంటే ఆ పుస్తకము నన్ను చాలా ఆకట్టుకున్నది అది. దానివల్ల నా ఇంకా పద్మాసనం వేసుకొని నేను ధ్యానం చేసుకుంటూ అలా ఎన్నో నాకు డౌట్లు వచ్చేది. నా ఆరో ఏట ఏడో ఏట రచ్చబండంలో రచ్చబండ మీద కూర్చొని పల్లెటూరులో గొర్రెల కాపర్లకి అందరికీ చెప్పేవాడిని. టీవీ లేదు, ఒకటింట్లో ఒక ఒకటి రెండు ఇండ్లలో రేడియో ఉండొచ్చు, టీవీ లేదు, కరెంటు లేదు, ఒకటి రెండు ఇండ్లలో కరెంటు ఉంటే ఉండుగాక, లైట్ దీపం వెలుతురులో చదువు చదువుకునే వాళ్ళందరూ పిల్లలు. అయితే ఈ విధంగా నేను అక్కడ రచ్చబండ మీద ఉండి రాత్రి కథా కాలక్షేపానికి అందరూ పల్లెటూరు వాళ్ళు పొలం పనులు ముగించుకొని వచ్చేవాళ్ళు, నేను చెప్పేవాడిని. అలా చెప్పడం నువ్వు సన్యాసి అవుతావని అప్పుడు అనేవాళ్ళు. అయితే అలా చాలామంది కూడా ఏలన చేసేవాళ్ళు, ఇలా కూర్చుంటున్నావు ఏంటిది నువ్వు నడుమంత్రం చేష్టాలు ఇంకా ఇది అదే అనేవాళ్ళు. అంటే ఇది ధ్యానం అంటారు, దీనివలన మంచి మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, ముక్తి లభిస్తుంది, మీరు కూడా చేయొచ్చు అని సలహా ఇచ్చేవాడిని. లేదు లేదు నువ్వు ఇది చేయొద్దని కూడా కట్టుదిట్టం చేస్తే, నువ్వు పల్లెటూరులో వైన్ షాప్ కాడికి కళ్ళు అని దొరుకుతుంది, కళ్ళు షాప్ కాడానికి సిగ్గుపడకుండా రోడ్డు మీద నిలబడి తాగుతారు, నేను దీనికి ఎందుకు సిగ్గుపడాలి, ఎందుకు భయపడాలి, నేను ఒక మంచి కార్యానికి నేను ఎందుకు భయపడాలి అని నేను చెప్పేవాడిని.
బాబా అద్భుతం డైలాగ్.
ఆ రోజే ఆ చిన్న వయసులోనే ఆ ధైర్యంగా మాటలు చెప్పారు.
ఆ చెప్పేవాడిని. అంటే దీనివల్ల నా ఇంకొకటి ముందు ఇంకొక విషయం చెప్తా. నాలుగో ఏట అమ్మ కొంగు పట్టుకొని నేను టాయిలెట్కి వెళ్ళేవాడిని. ఎందుకు అంత పిరికితనంతో పెరిగిన అంటే దయ్యాలు భూతాలని పెంచారు. అక్కడ చలిమంట కాపుకుంటే కొరిమి దయ్య అనేవాళ్ళు, అక్కడ గొంగడి కప్పుకొని అర్ధరాత్రిలో వెళుతుంటే అది నల్ల దయ్యం అనేవాళ్ళు, ఆ చెట్టు మొద్దును చూసి అదొక దయ్యం ఆడ కూర్చున్నది అనేవాళ్ళు, బూచి బూచి అని అట్లా పిరికితనంతో. అక్కడ పైన ఏదన్నా మట్టి ఇల్లు కాబట్టి ఆ మట్టి ఇల్లు మట్టి రాలితే అది దయ్యం వచ్చేసి ఎవరన్నా గజ్జలు కట్టుకున్న వాళ్ళు వెళ్తుంటే ఆ యొక్క ఇది గజ్జల దయ్యం అనేవాళ్ళు, తెల్ల సీర కట్టుకుంటే వాళ్ళ ఇట్లా.
they నడుతుందని
అంటే అప్పుడు లైట్ లేదు, కరెంటు లేదు, ఇవన్నీ తెలియదు.
వాళ్ళే దెయ్యాలు అనుకునేవాళ్ళు మనం.
అయితే లైట్ వచ్చినాక ఎక్కడ వెళ్ళినాయి దయ్యాలు అని అంటే లేదు అసలు.
అంటే లేవు.
అంటే సత్యం తెలుసుకున్నారు. ఇప్పుడు దీపకాంతిలో చీకట్లో తా మసకం చీకటి అంటే
గురుగారు, ఇట్లాంటి ఆలోచన నీకు వైరాగ్యం పరంగా వచ్చింది గురు, తెలుసుకోవాలన్న ఉద్దేశం వచ్చిందే?
అంటే ఇంకా నేను అంటే ఇలా ధ్యానం చేస్తున్నాగా ఎందరో గురువులని కలిసినాను. కలిసిన తర్వాత నాకు ఆన్సర్స్ రాలేదు. అంటే చాలా మటుకు వాళ్ళు గొప్ప వాళ్ళే, మహానుభావులే, కానీ వేదాంతం ఎక్కువ చదివారు, ప్రాక్టి సాధన తపస్సు లేకుండా ఉంటుంది వారి దగ్గర. అయితే వేదాంతం ఉపన్యాసాలు అద్భుతం, శాస్త్ర పండితులు అనొచ్చు వారిని, మహామహా పండితులు ఉన్నారు, మహానుభావులు. కానీ వారికి స్వయం అనుభవం లేనందువలన నాకు ఆన్సర్స్ చేయలేకపోయారు.
ఏం పాయింట్ చెప్పారు.
అయితే థియరీ ప్రాక్టికల్ రెండు ఉండాలి కనుక ఇందులో ఆధ్యాత్మికంలో నేను ప్రాక్టికల్గా చేస్తే himalayas ఎవరు చూడు himalayas అని చెప్తారు. నా చిన్న ఏట పదో పన్నెండో ఏట నేను హైదరాబాద్కు రావడం వలన నాకు ఇక్కడ కొంచెం నాలెడ్జ్ తెలిసింది. అన్ని యోగా సంస్థలతోటి అన్ని దీనితోటి కొన్ని పరిచయం జరిగింది. జరగడం వలన కొంచెం నేను ఇంకా అంటే నేను పెద్ద పీజీలు పిహెచ్డీలు చేయలేదు, జస్ట్ నేను ఆధ్యాత్మిక బలం చేత విద్య తర్వాత నేను ఇంప్రూవ్ అయినాను. అయితే తర్వాత కొన్ని గ్రంథాలు చదవడము ఇవి చేయడము చేయడం వలన himalayas వెళ్ళిపోవాలని కోరిక కలిగింది.
ఇంప్రూవ్మెంట్.
అక్కడ నేను అక్కడ కూడా ఎంతో మందిని అడిగినాను. మామూలుగా గంజాయి తాగుతారు, బండారంటే నాలుగు చోట్ల అన్నదానం దగ్గర దక్షిణ ఇస్తారు, అక్కడ బట్టలు దక్షిణ అన్నం పెడతారు. దానికోసము బో దక్షిణ వస్తుంది అనే దానికి నాలుగు సార్లు భోంచేసి నాలుగు పూటలు భోంచేసి చెట్టు కింద పడుకునే వాళ్ళు, ఇట్లా ఇవన్నీ దొరుకుతాయి. వీళ్ళని దాటేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు అన్ని చాలా ఉంటారు, ఉద్యోగం వదిలి భార్య పిల్లల్ని వదిలేసి కూడా లక్ష్యాన్ని మర్చిపోయి సోమరి అయి తిరిగిన వాళ్ళు కూడా ఉంటారు.
ఓ, అక్కడ కూడా ఉండే తిని పొంగడానికి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారా? ఓ
అయితే దాన్ని గ్రహించి వెళ్ళాలి. నేను కొండ గుహల్లో వెదిగేవాడిని, ఎవరిని డబ్బులు అడుక్కొని వాడు గొప్పవాడు నా దృష్టిలో. అప్పుడు నా నా చిన్నతనం మైండ్ చేయి చాపని వాళ్ళు అంటే సాధువు ఉన్నాడు కదా, ఆయన చేయితోటి డబ్బులు అడగొద్దు, ఆయనకి ఇంకేం ఆశ ఉండొద్దు, నేను అట్లా ఊహించుకునేవాడిని. నేను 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 చదివిన ప్రకారం అంతే అంతే.
ఓ చెయ్యి చూపిస్తే ఏగి కాదు ఫినిష్.
ఇంకా బొట్టు పెట్టి డబ్బులు ఇవ్వకపోతే తిట్టేవాళ్ళు. ఇది రకరకాల వాళ్ళని చూస్తూ నేను వెళ్ళినాను. వెళ్ళి కొండ గుహల్లో ఎందరినో ఇంటర్వ్యూ చేస్తూ నా ప్రశ్నలకు జవాబులు తెలుసుకుంటూ తర్వాత నేను యాత్రలో దారి తప్పిన, మీకు రెండో పుస్తకంలో హిమాలయ యోగులు మోక్ష సాధనలో దారి తప్పినప్పుడు మాకు దారి చూపించిన గురువు గారు అని ఇచ్చినాము. అయితే ఒక యోగి ఆత్మకథ నేను అంతవరకే చదివి ఉన్నాను. మా గురువు గారు వచ్చేసి ప్రణవానంద స్వామి రెండు శరీరాల సాధువు గారి శిష్యుడు. ఇట్లా
మహావతార్ బాబాజీలో బుక్ పుస్తకంలో వస్తారు రెండు శరీరాల.
అవునండి, ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో. అయితే ఆ విధంగా వారు కలవడం వలన మాకు ఎన్నో అప్పుడే గురువుల దగ్గరికి చేరనీయరండి, ఎన్నో టెస్టులు పెట్టారు, ఎన్నో టెస్టులు పెట్టారు. నేను కేదార్నాథ్ వెళ్ళినప్పుడు వారు అక్కడ కొండ గుహల్లో ఉన్నారు. అయితే బాబా వారికి నీవు జీవితాంతం అవధూతగా ఉన్నావు, కొంతమందికి విద్యని దారబోయే అని చెప్పారంట. చెప్పినప్పుడు అయితే వారు ఏమన్నారంటే అంతా himalayas కూడా కాలక్షేపానికి వచ్చే వాళ్ళే కనిపించారు. వైరాగ్యం కనిపించనందువలన మళ్ళీ మళ్ళీపోయేవాడు. దారికి ఉంటే ఎవరైనా వైరాగ్య పరులు దొరుకుతారా అని రోజంతా చూసేవాడు, మళ్ళీ వెళ్ళిపోయేవాడు. అంటే బాబాజీ చెప్పింది ఎవరికైనా ఒకరికి క్రియాదీక్ష ఇచ్చి నువ్వు సమాధిగా అప్పటి లోపల నువ్వు కావద్దు, నీ విద్యని నీ నీతో పోవద్దు అని చెప్పడం వలన చూస్తున్నారు.
బాబా
అప్పుడు చిరిగిన వస్త్రాలు, దేని మీద ఇది లేదు, ఇక చాలా వైరాగ్యంతో, డబ్బులు చేతుల్లో లేవు. అంతా భారతదేశం అంతా తిరిగి ఎందరో ఋషులను కలిసి, యోగులను కలిసి, ఎన్నో యాత్రలు చేసి, అన్ని నదుల్లో మునిగి, అన్ని ఇవి చేసి, ఎన్నో శాస్త్రాలని శోధించి, ఎన్నో ఇది చేసి వెళ్ళి లాస్ట్కి వెళ్ళిన తర్వాత నాకు ఇంకా ఒక మంచి సద్గురువు కావాలని వెళ్ళినప్పుడు ఆయన నన్ను తోటి చూసి ఇలా రా అన్నాడు. అంటే ఆయన అవధూతలు తక్కువ మాట్లాడతారు, మరి మాట్లాడలేదు. ఇంకా తర్వాత మాట్లాడకుండా అలాగే కూర్చోవడం వలన, మరి తర్వాత నేను మూడు రోజులు అట్లాగే వెయిటింగ్ చేయడం వలన వారు నాకేమి బోధించలే. తర్వాత వారు ఇది చేసి ఆకులు ఉండే తినేటట్టుంటే ఇక్కడ ఉండు, లేకపోతే వెళ్ళిపో, లేకపోతే ఊరికే చనిపోతావు నువ్వు అని చెప్పారు.
ఓ
అయ్యో ఈ ఆకులు ఎలా తింటాయండి, మనకు జీర్ణం కాదు కదా, అది అది అంటే జీర్ణ జీర్ణ వ్యవస్థ జంతువులకు మనిషికి వేరుగా ఉంటుంది అని చెప్పినాను.
జంతువులు తినే కదా,
గురువులు చెప్పినట్టు చేయాలి,
మళ్ళీ మనం ఎదురు చెప్పకూడదు.
అది చెప్పినట్టు చేయి అన్నాడు. అబ్బో వీరు ఇంత మితభాషి కదా నేను అని నేను చాలా గురువు చెప్పినట్టు చేయి అన్నాడు.
మాట్లాడారంటే
అంటే మరి తమరు చెప్తే నేను ఎలా చేయనికైనా ఈ శరీరము, ఈ మనసు, ఈ దాన్ని తనుమన ధనములు అంతా గురువు గారికి అర్పించినాను. మీరు కొండ మీద నుంచి దూకమంటే దూకుతాను, మీ మీద నాకు గురి ఉంది, మీరు ఏది చెప్తే అలా చేస్తాను. అది ఎలా చేయను అంటే లేత లేతవి తిను, కొద్దిగా తిను, బాగా నమిలి తిను, లాలాజలం వచ్చేటట్టుగా అన్నప్పుడు ఓహో అర్థమైంది. అంటే లేతవి తినాలి, బాగా నమిలి తినాలి, లాలాజలం వచ్చేటట్టు అని ఇలా ప్రాక్టీస్ చేయడం వలన నాకు ఇది అయిపోయింది. అట్లా నేను మూడు సంవత్సరాలు గురువు గారి సాంగత్యంలో ఉండి అలా
ఫస్ట్ అక్కడ ఈ ఆకు ఆకులు తినే ప్రక్రియ అక్కడ మీరు గురుగారు ద్వారా
ఇప్పుడు నేను రోజు తీసుకునేది ఆకులు పూలండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇదండి?
అంటే పాతాశ్రమంలో మూడు సంవత్సరాలు పుచ్చిపోయిన అంటే వంకాయ ఒక కాస్తుంది కదా, ఒక సంవత్సరం వంకాయనే తిన్నాను, పచ్చి వంకాయ సంవత్సరం కాస్తుంది వంకాయ చెట్టు. మళ్ళీ పై ఇగుర్లు కోయాలి ఒక సైడు, అవి మళ్ళీ ఎరువు అవి వేయాలి.
వంకాయ తింటే కారణం ఏంటి గురుగారు?
అదే లభించింది కనుక సంవత్సరం కాస్తుందని ఆ చెట్లు పెట్టినాం ఎట్లనో తెలియక అదే కాస్తుంది.
ఓ
అది గుట్ట ఉందండి, ఇక్కడ గుట్ట, ఇక్కడ రోడ్డు, కంపౌండ్ కట్టుకున్నాను. పూర్వీకులు ఇచ్చిన కొంత పొలం నువ్వు సాధువుగా అయినావు, ఎవరిని చేయి చాపకుండా నీకు పొలం తీసుకుంటే ఆ పొలం అంతా అమ్మేసి నేను కుటీరం వేసుకున్నాను. అన్ని ఇవి చేసేసి ఆరు ఎకరాల పొలం తీసేసి దాన్ని ఇవి చేసి ఇంకా కొంత పొలం ఆ మఠం పేరు మీద ఉంచి ఇవి చేసిన తర్వాత అక్కడ ఇంకా ఆకులు పూలు తినేవాడిని. ఈ వంకాయ చెట్లు, వంకాయ పచ్చి వంకాయలే తినేవాడిని. పచ్చి వంకాయలే తినడం వలన ఈ పన్ను నాకు లోపల పుచ్చింది. అయినా నేనేమి ఇది చేయలేదు, నాకేమి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు ఆ పన్ను. ఇప్పుడు కూడా నేను రా ఫుడ్ ఓన్లీ, ఇంకా ఏదైనా పచ్చిగా ఏది తీసుకున్నా కానీ నేచర్ లైఫ్, ప్రకృతి ఎట్లా ఇచ్చిందో అట్లే తీసుకున్నా. జంతువులు అలా అవి నేచర్ ఫుడ్ తినడం వలన స్నానం చేయవు, బ్రష్ చేయవు, అవి చక్కగా ఆరు గంటలకు సూర్యోదయానికి భోజనానికి వెళ్తాయి, సూర్య అస్తమయానికి ఇల్లు చేరుకుంటాయి. మనం పన్నెండింటి దాకా టీవీ చూస్తూ ఉండి రాత్రి రాత్రి పన్నెండు గంటలకు పడుకొని ఉదయం ఎనిమిది గంటలకు లేస్తున్నాం. వండిన పదార్థాలు, మసాలా పదార్థాలు, డాల్టాతో చేసినవి, రకరకాల ఫంక్షన్లో, రకరకాల హోటల్స్లో, రోడ్డు సైడ్ ఫుడ్స్, ఇవన్నీ తిని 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 డైజెషన్ సిస్టమ్ పనిచేయక శరీరంలో దుర్వాసనలు, రకరకాలుగా పరిస్థితి. ఒకరోజు బట్టలు ఉతుకకుండా రోజు,
ఇప్పుడు మీరు చెబుతా ఉంటే ఇప్పుడు జంతువులకి ఎలాంటి వాసన రాదు, ఏ హాస్పిటల్ లేవు.
అంటే నేచర్ లైఫ్ అంటే ప్రకృతి సహజ సహజ జీవనం గడుపుతున్నాయి అవి. అట్లాగే ఇప్పుడు అవి ఏమి చేయకుండా ఒక హాస్పిటల్ లేదు అరణ్యంలో, అరణ్యంలో అవి ప్రకృతి సహజంగా జీవిస్తున్నాయి. మనం కూడా ప్రకృతి సహ ఋషులు పూర్వము ఋషుల జీవన విధానము ప్రకృతి పరంగా జీవించే వాళ్ళు, నేచర్ లైఫ్ ఉండేది. అయితే ఇప్పుడు కాలమానుకూలంగా అన్ని మార్పు వచ్చినాయి. మనిషి ఇంత చదువుకున్నాడు, కేజీ పీజీ చేసి ఎన్నో పీజీలు డిగ్రీలు తీసుకొని ఇంత చదువు ఉండి ఇన్ని శాస్త్రాలు చదివి ఇంత మేధస్సు ఉండి నాలుకని జీవాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. మా క్రియాయోగంలో మా గురువు చెప్పింది ఒకటే ఒకటి అంటే మూల గ్రంథి భేదనము,
విష్ణుగంధి భేదం, రుద్రగంధి భేదం.
హృదయ హృదయ గ్రంథి భేదనము, జిహ్వ గ్రంథి భేదనము, మూడు గ్రంథాలు భేదనం చేస్తే నీకు ముక్తి లభిస్తుంది అన్నాడు. ఒకటే పాయింట్ అన్నాడు. ఇది తర్వాత వస్తుంది సబ్జెక్టు. మూడు గ్రంథాలు భేదనం చేయకుండా ముక్తి లేదు. అందుకనే ఈ విధంగా మరి ఆ విధంగా మనము అట్లా అభ్యాసం చేసుకోవడం వలన నేను కొన్ని చాలా సాధు పరిషత్తులకు ఇక్కడికక్కడికి నన్ను ఆహ్వానించారు. నేను ఎక్కడా వెళ్ళను, ఎక్కడ ఏ ఫంక్షన్స్కు దీనికి దానికి వెళ్ళను. ఏదో ఇళ్ళ మీద లెక్క పెట్టింది ఏదన్నా ధ్యానం సంస్థలో ఒకటి రెండింటికి వెళ్ళినట్టు నాకు గుర్తుంది. ఒక దగ్గర ఇరవై రకాలు వంటకాలు పెడితే కూడా మీరు స్వీట్ పెట్టకపోతే మీకు ఎట్లా పుణ్యం వస్తుంది, సాధువులో ఇంతమంది కూర్చున్నామని అనే వరకు నేను ఇంకా జన్మలో ఈ సభలకు వెళ్ళొద్దని నేను నిర్ణయం తీసుకున్నాను.
అబ్బబ్బా, ఓ అన్నారు సాధు గారు.
ఆయన పదహారు రకాల రుచులు పెట్టాడు ఆ రెడ్డి గారు. పాపము ఈ సాధువు గారు మరి బహుశా ఇంకా నేను చెప్పను, మాకు పేర్లతో అవసరం లేదు, కానీ వచ్చేసి ఏమండి సభ బక్కకు పిలిచి అన్నా కానీ బాగుంటుండే, ఈ సాధువులకి స్వీట్ లేకుండా పెడితే మీకు ఎట్లా పుణ్యం వస్తుందండి, మీది పల్లెటూరు అయితే మైసూరు పాకు దొరకదా కిరాణా షాపులో అనడం వలన ఆహా జీవ చాపల్యం ఎటువంటిది, ఆయన మనసు
ఓ
ఎంతమంది సాధుల్లో కూడా నోట్లో మాట పలికిస్తుంది.
ఆయన ఆయన ఎంత నొచ్చుకొని ఉంటారు పాపం.
అరే ఎంత బాధ.
పదహారు రకాలు చేశారండి, అన్ని రకాలు చేశాడు. సాంబారు ఉంది, పెరుగుంది, గట్టి మిగడ పెరుగుంది, అన్ని రకాలవి పచ్చళ్ళు, ఎన్ని రకాలవి భోజనాలు చేశాడో పాపం. నేను పక్కకు అంటే రెండు గంటలకు నేను రానని చెప్పినాను. కొంత మొహమాటం ఉంటుంది కదా, అప్పుడు కొంత మొహమాటకు పడుతుంటే నేను మాకు ఎవరో నాకు చాలా దగ్గటి వాళ్ళు రమ్మన్నందుకు, అంటే నాకు కొంచెం ఆత్మీయంగా ఉండే ధ్యానులు వాళ్ళు నడిపిస్తున్నందుకు, మా కార్యక్రమానికి రారా అన్నందుకు పక్కన కూర్చున్నాను.
లేదు.
అడగకుండా వచ్చింది అమృతం, ఏదైనా కానీ అడిగి తీసుకున్నది విషము. మీ దగ్గర
అబ్బా ఏం డైలాగు,
ఏం
ఏమున్నాయండి అన్నారు.
అంటే అడగకుండా వచ్చింది అమృతం,
డైలాగ్ ఉంటారు కదా.
అమృతం.
అమృతము.
అడిగి తీసుకున్నది విషం.
ఒక మఠం నడిపించడానికి అడగ కోరకుండా వచ్చిన ధనము కూడా అది నడిపించచ్చు. అవధూతగుంటే అనుకో ఏది అక్కర్లేదు, అది కోరకుండా వచ్చింది అనుకో ఆ ధనం అమృతము. కోరకుండా ముందుకొచ్చిన భోజనము అది అమృతము. అడిగి తెప్పించుకున్నది విషయం, ఆర్డర్ వేసి తెప్పించుకుంటే. అయితే అది మనము అట్లని లేని కోరదారు. అయితే మనము కొన్ని మనం తిననివి ఉన్నాయనుకోండి, ఇప్పుడు అపక్వారం తీసుకుంటుంటే అవి అక్కడ వాళ్ళు వండినవి ఉన్నాయనుకోండి, ఏ ఇంట్లో కూరగాయలు ఉండవండి, ఏ ఇంట్లో ధాన్యాలు ఉండవండి. ఇది నానబెట్టిన ధాన్యాలు గుప్పెడు తీసుకోవచ్చు. వాళ్ళ గార్డెన్లోకి వెళ్తే అయిపోయా. మేక గార్డెన్కి వెళ్ళి ఆలోచన చేస్తుందా ఏ ఆకు తినాలి, ఏ టిఫిన్ తినాలి, ఏది అనేది.
ఆ టిఫిన్, లంచ్, డిన్నర్ అది గబ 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 మేసేస్తుంది. ఆ రేగి ముళ్ళు ఉంటుంది, అల్లుకొని పోయి రేగి ముళ్ళల్లో మూతి పెట్టేసి ఒక్క మూతికి ముళ్ళు కుచ్చుకోకుండా తింటుంది చూడండి. అయితే ఆ విధంగా మనం, నేను గార్డెన్లోకి వెళ్తే ఆలోచన చేయను వేపాకు తినాలనా లేకపోతే అబ్బో వేపాకు దొరికింది అనుకో నాకు ఏంటిది అది చక్కగా టిఫిన్, మందార పూలు మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ ఏదైనా ఉందనుకోండి, ఇట్లా నేను ఆలోచన చేస్తాను, ఆకుల్లో సెలెక్ట్ చేసుకుంటాను నేను.
ఆకులు ఎలక్షన్ అంటే అద్భుతమైనది బ్రేక్ఫాస్ట్ మందార పువ్వు.
స్వామీజీ మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారంటే వేపాకులు బ్రేక్ఫాస్ట్ అండి, కానీ లంచ్ భలే ఉంది అండి, మందార పూలు అండి అని టేస్ట్ చెప్పుకుంటాను, మందార పూలు అండి.
ఇది పరాకాష్ఠ దశ
అంటే ఇందు ఇందులో మనము రుచి వెతుక్కోవాలి, మేము కూడా రుచి వెతుక్కుంటాం ఎందులో ఆకుల్లో పూల్లో అంతేనే కదా. మీరు ఆ ఇంట్లో ఉండే పదార్థాలనే రుచిగా ఏమి చేసుకోవాలి, ఏ వెరైటీ చేసుకోవాలి, అదే నూనె అదే పిండి పదార్థాలు కానీ ఇది చేసుకున్నట్టుగా మేము కూడా ఇలా చేసుకుంటాం.
ఇప్పుడు మామూలుగా ఆహారం తింటే ఆహారం ద్వారా ఆటోమేటిక్గా మనసు తయారవుతుంది అంటారు.
అవునండి అవునండి.
యద్దన్నం తద్మనః. అండ్ ఆకులు తిన్నప్పుడు మానసిక స్థితి ఎలా ఉంటుంది?
అంటే సాత్విక ఆహారం అండి, ఇది చాలా సాత్విక గుణం అండి. ఇంకొకటి, నేను చిన్నప్పుడు కొన్ని ప్రయోగాలు చేసినాను, కొంత పెద్దల పుస్తకం చదివినాను. ఆహారం నాలుగు రకాలు అన్నారు, న్యాయార్జిత ఆహారము, శాకాహారము, శుద్ధాహారము, మితాహారము, నాలుగు రకాలుగా చెప్పారు కదా. మరి ఈ నాలుగు రకాల ఆహారాలు చెప్పారు కదా, సూతము మసాలా ఎక్కువ తింటే ఏమి గడబిడ పెడుతుంది పొట్టలో, తినేటప్పుడు నాలుకకు రుచి ఉంటుంది, రజోగుణ పదార్థం ఇది, తర్వాత పొట్ట ఇబ్బంది పెడుతుంది.
పదార్థం ఇబ్బంది పెడుతుంది.
ఈ అయితే ఇంకా తమోగుణ ఆహారం ఉంటుంది, రజోగుణ ఆహారం ఉంటుంది. సత్వగుణ ఆహారం ఏంటంటే పాలు, పండు, పెరుగు, ఇవి ఇవన్నీ మంచివి, తేనె, నెయ్యి, కలకండ ఏది తీసుకున్నా తినేటప్పుడు సుఖంగా, తిన్న తర్వాత పొట్టలో సుఖం, తర్వాత మానసిక స్థితి సుఖం, అన్ని విధాలుగా.
అబ్బబ్బబ్బా, మూడు సుఖాలు కూడి చేరుతుంది,
అవునండి,
అంటే సరైన ఆహారం తీసుకుంటే శారీరక సుఖము, అలాగే మానసిక సుఖము, అలాగే తర్వాత కూడా
మూడు రకాల.
తేలికగండి.
గురు గురుగారు గురుగారు.
జ్ఞానం.